నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం డెబ్భై నాలుగు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అదృష్టం అందరి తలుపు తట్టవచ్చు, కానీ ఆ పిలుపు వినగలిగిన నేర్పు కొందరికే ఉంటుంది. ధరనదృష్టమందరి తలుపు తట్టవచ్చు, కనగ అటువంటి పిలుపును వినగలిగిన నేర్పు కొందరికేయుండు నిక్కువముగా మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.